రేపు సాయంత్రానికల్లా డబ్బులు ఇవ్వాలి, లేకపోతే కానీ ఇంటికి వస్తా, నరికేస్తా కొడక ఏమనుకుంటున్నావు? రేపు సాయంత్రానికి డబ్బులు పట్టురా.
నమస్కారం సార్.
శ్రీనివాసు, పని మీద వచ్చావు?
అయ్యా, ఒక లక్ష రూపాయలు అప్పు కావాలయ్యా.
ఇస్తాను. పది రూపాయలు వడ్డీ తెలుసుగా, నెల నెల వడ్డీ కట్టాలి. ఇష్టమైతే తీసుకో, లేకపోతే నీ ఇష్టం. ఓ
అయ్యా, పది రూపాయలు ఇవ్వలేనయ్యా వడ్డీ, ఐదు రూపాయల వరకు ఇవ్వగలనయ్యా.
కూరగాయలు బేరం ఆడుతున్నావు ఏంటి? పది రూపాయలు వడ్డీ అని ముందే చెప్పాను నీకు. ఇష్టమైతే తీసుకో, లేకపోతే పో.
లేదు లేదయ్యా, ఐదు రూపాయలకి అయ్యా.
ఏంటి పెద్ద మొత్తం అప్పు చేస్తున్నావు, ఏంటి అవసరం?
వ్యవసాయానికి పెట్టుబడి సార్.
సరే, వ్యవసాయం అంటున్నావు కాబట్టి ఇస్తా. రెండు నెలల్లో తిరిగి ఇవ్వాలి, తెలుసుకున్న సంగతి.
అలాగే తెలిసింది.
సంతకం పెట్టు. రెండు నెలల్లో ఇవ్వాలి చెప్పానుగా, లేట్ చేయొద్దు.
అలాగే చేయనయ్యా. అయ్యా వెళ్ళొస్తానయ్యా.
వెళ్ళొస్తావులే కానీ చెప్పిన దానికి తీసుకురావాలి డబ్బు, తెలుసా?
అలా అలాగేనయ్యా.
ఓ
రే వెంకట్, ఈసారి చూడరా మన పొలం ఎంత బాగా పండిందో, బంగారులా పండింది.
నానా
ఆ భగవంతుడి దయ వల్ల ఈసారి మన కష్టాలన్నీ తీరిపోతాయిరా. నువ్వు ఎంతవరకు ఆపేవో చదువు, మళ్ళీ అక్కడి నుంచి కంటిన్యూగా చదువుకుందిరా నాన్న.
అలాగే. లేదు నాన్న, ఎలాగో చదువు ఆపేసా కదా మధ్యట్లో, మళ్ళీ ఇప్పుడు చదవాలన్నా నాకు కష్టమే. ఏదో కష్టమో నష్టమో నేను నీతో పాటే ఇలాగే వ్యవసాయం చేసుకుంటా.
నీ ఇష్టంరా నాన్న.
అంతా బాగానే ఉంది శ్రీనివాసు, అంతా బాగానే ఉంది. కానీ నా సంగతి ఏంటి? పిల్లాన్ని బాగానే చదివించుకుంటానంటున్నావు, నా అప్పు సంగతి ఏంటి, నా సంగతి ఏంటి? ఆ గడువు దాటిందిగా.
ఎవరు నాన్న?
రే నీకు ఎలా దొరికాను?
నేను ఊరుకుంటున్నావు, ఎవరంటున్నావు? మీ నాన్న మూడు నెలలు ఇస్తానని చెప్పి లక్ష రూపాయలు అప్పు చేశాడు, ఐదు రూపాయలు వడ్డీకి. సంవత్సరం దాటిపోయింది, ఇప్పటివరకు అసలు లేదు, వడ్డీ లేదు. తెలుసా నీకు?
ఏంటన్నా మరి నాకు ఎప్పుడు చెప్పలేదు?
ఎందుకు చెబుతాడు? ఎందుకు చెబుతాడు? చెబితే నాకు కట్టాలిగా డబ్బులు, చెప్తే చెప్పకపోతే కట్టరాయి డబ్బులు.
అయ్యా పంట స్వయంగానే ఇచ్చేస్తానయ్యా మీ డబ్బులు. లేట్ అయింది ఏమనుకోద్దయ్యా, ఇంట్లో కొంచెం ఇబ్బందిగా ఉందయ్యా.
ఎన్ని కాదు శ్రీనివాసు, చెప్పిన మాట దాటిపోయావు, సంవత్సరం దాటిపోయింది. పంట మొత్తం బస్తా ఐదు వందల కాడికి నాకు రాసి, లేదంటే సాయంత్రానికి
బస్తా ఐదు వందల కాడికి ఏంటండి?
రేయ్ నువ్వు ఆగరా, నువ్వు మాట్లాడగాక, నేను మాట్లాడుతున్నా కాదు బాబు.
ఆగు, బస్తా ఐదు వందల కాడికి ఏంటి?
సాయంత్రానికి నా డబ్బులు నాకు కట్టు వడ్డీతో కలిపి రెండు లక్షలైంది.
బస్తా ఐదు వందల కాడికి ఏంటి నాన్న? ఇంత పొలం పెట్టుకొని
రే నువ్వు ఆగరా బాబు, మాట్లాడగాక, నా మీద ఒట్టే మాట్లాడగాక.
అన్నాకమండు
శ్రీనివాసు ఇవన్నీ వద్దు, ఆ మాటేనా?
సార్
బస్తా ఐదు వందల కాడికి చేను మొత్తం రాసి, లేదంటే సాయంత్రానికి మొత్తం డబ్బులు కట్టాలి వడ్డీ అసలు, లేదంటే పంచాయతీకి ఇడుస్తా.
అయ్యయ్యా పంచాయతీలో లాగద్దయ్యా, పది రోజులు ఎట్టగట్ట మీ అప్పు తీర్చేస్తానయ్యా.
శ్రీనివాసు, ఏ సాయంత్రానికి కట్టాల్సిందే డబ్బులు, వడ్డీ అసలు సాయంత్రానికి కట్టాల్సిందే, లేకపోతే చేను మొత్తం రాసి బస్తా ఐదు వందల కాడికి కొనేసినట్టే మొత్తం రాసి.
అయ్యయ్యా
శ్రీనివాసు, ఏ విషయం నాకు గంటలో చెప్పు.
గంటలో కాదు, మీ మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నేను చెప్తున్నా, సాయంత్రం కల్లా వడ్డీ అసలు రెండు కలిపి ఇచ్చేస్తా చూసుకో, తీసుకొస్తా చూసుకో.
తీసుకురా, తెచ్చి తెచ్చి.
రే అనవసరంగా తొందరపడ్డారా, ఎక్కడ తీసుకొచ్చిస్తారా సాయంత్రానికల్లా?
బాబాయ్ ఉన్నాడు కదా నాన్న, బాబాయ్ని అడుగుదాం,
ఏ నిజమేరా, బాబాయ్కి మొన్న ఇల్లు కట్టుకుంటే నాలుగు లక్షలు ఇచ్చాను, వెళ్ళి అడిగి ఇస్తాడు, అడిగి తీసుకురాపో.
ఇస్తాడా?
అసలు ఏమైందిరా?
ఏమైందంటే ఏంటి, అక్కడ ఏం జరిగిందో తెలుసా
ఐదు లక్షలు నేను చూస్తాలే, అర్జెంటుగా పంపించు. సరే గోడంలో నువ్వు చూడు, మిగతా ఎవరైనా చూసుకుంటా.
బాబాయ్?
మళ్ళీ చేస్తా కదా.
ఏంట్రా?
అర్జెంటుగా నాకు ఒక లక్ష రూపాయలు కావాలి బాబాయ్.
ఎందుకురా?
టైగర్ సత్యం లేడు, వాడి దగ్గర నాన్న అప్పు చేశాడంట. సాయంత్రం కల్లా డబ్బు ఇవ్వకపోతే ఇల్లు తనఖా పెడతా అంటున్నాడు. ఒక లక్ష రూపాయలు ఉంటే సర్దండి బాబాయ్.
ఆడున్నారా డబ్బులు? నువ్వు మీ నాన్న డబ్బులు అక్షయపాత్రలు తెచ్చరేంటన్నా? ఆడున్నాయి డబ్బులు? లేవు
సొంత బాబాయివి, మా నాన్నకి తమ్ముడివి, నువ్వు నువ్వు ఆదుకోకపోతే ఎట్లా బాబాయ్ నన్ను? అయినా నువ్వు అప్పుడు ఇల్లు కట్టుకుంటానంటే ఇచ్చాడు కదా బాబాయ్ నాన్న మూడు లక్షలు. నా చదువు ఆపి మరీ ఇచ్చాడు నీకు. కొంచెం చూడు బాబాయ్. సరే ఇప్పుడు ఇస్తారా ఎవరా బాబాయ్?
లేవు, నా కాడ పైసలు లేవు.
అయినా నువ్వు ఇలాంటి వాడు అని తెలియదు కదా మా నాన్నకి. పిచ్చి మహారాజు, సొంత నా సొంత కొడుకునైనా నా చదువు ఆపించి మరీ నీకు డబ్బులు ఇచ్చాడు చూడు. ఇప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది బాబాయ్,
బంధాలు నిలబడాలంటే ఒకప్పుడు బంధంలో బ్యాలెన్స్ ఉండేది, కానీ ఇప్పుడు
ఏంట్రా అది?
ఈ లోకంలో మనీకున్న విలువ మనిషికి లేదని నాకు బాగా అర్థమైంది బాబాయ్.
బ్యాంకులో బ్యాలెన్స్ కూడా ఉండాలి.
ఏయ్, నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, రక్త సంబంధాలు పేరుకే, ఆపదొస్తే ఎవరో ఆదుకోరు, అది గుర్తుపెట్టుకో. వెళ్ళు.
ఏంట్రా మా తమ్ముడు అలా అన్నాడేంటి?
మీ తమ్ముడు అని చెప్పి నా చదువు కూడా ఆపి మరీ నాలుగు లక్షలు ఆయనకు డబ్బులు ఇచ్చావు నాన్న. ఇప్పుడు ఏమైంది చూసావా?
అరే మా తమ్ముడు అలా చేస్తాడు అనుకోలేదురా, నన్ను క్షమించురా. అరే నేను వెళ్ళి అయ్యగారికి చెప్పేసి వస్తాను. నేను పొలం ఏముందో వచ్చే సంవత్సరం పండించుకొని బాకీలే తీర్చుకోవచ్చు. సార్కి ఎట్టగొట్టి నేను చెప్పొస్తాను.
ఆగు నాన్న, మాట ఇచ్చింది నేను కదా. సాయంత్రంలోపు నేను డబ్బు అరేంజ్మెంట్ చేస్తా, నేను ఇస్తాను ఆయనకి, నువ్వేం మాట్లాడద్దు.
ఎక్కడి నుంచి తీసుకొస్తావురా?
నేను చెప్పే కదా నాన్న, నేను ఇస్తానని చెప్పి సాయంత్రానికి నేను ఇస్తా, నువ్వేం అరవకు, నేను చూసుకుంటా.
ఏడకి వెళ్ళేది? చెప్పేదింట్రా? రే నువ్వు చెప్పేది నాన్న.
నువ్వు మా నువ్వేం మాట్లాడొద్దు, నేను ఇస్తానని చెప్పాను. సాయంత్రం కల్లా నేను చూసుకుంటా, నువ్వేం చేయొద్దు.
అట్లా కాదు నువ్వు నువ్వు
ఏం కదా, నేను చూసుకుంటా నాకు.
అరే రే రే అటు దుక్కు రా కొడుకు.
అరే రాజు, రాజు నీతో మాట్లాడాలరా,
చెప్పరా ఏంట్రా
ఇటురా.
ఏంట్రా ఏమైంది చెప్పేంటి?
ఆ టైగర్ సత్యం గాడు లేడు, వాడు వచ్చాడు రా ఇందాక.
ఉన్నాడు.
అదిరా జరిగింది, అర్జెంటుగా నాకు డబ్బులు కావాలరా.
రే రే మావా లేరా మావా, లే లే లే. ఏంట్రా దీనికే ఎంత అయిపోతే ఎట్లారా? ఏదో ఒకటి చేద్దాంలేరా, నా దగ్గర కూడా లేవు ప్రస్తుతానికి. సరే నువ్వు అది బాధపడద్దు, నేను ఏర్పాటు చేస్తాగా, బాధపడబాకరా, నీ సమస్య నాది కాదురా.
దా సరేరా.
అరే సాయంత్రం కల్లా ఇస్తానన్నాను రా.
అరే ఇంక మర్చిపో, నేనున్నా నీకు, వెళ్ళు.
సరే.
నానా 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 నిన్నే నానా?
ఏంట్రా ఏంటి?
ఏం లేదు కానీ నాకు అర్జెంటుగా లక్ష రూపాయలు కావాలి.
లక్ష దేనికిరా?
నానా కావాలి నానా.
ఎందుకురా?
నానా నా ఫ్రెండ్ ఉన్నాడు కదా వెంకట్,
ఉన్నాడు తెలుసు.
వాళ్ళ నాన్నగారు టైగర్ సత్యం దగ్గర లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాడు.
తీసుకుంటే
అది అది సకాలంలో చెల్లించలేదు నాన్న. అది సాయంకాలం లోపు ఇవ్వమన్నాడంట. వీడు నన్ను వచ్చి అడుగుతున్నాడు నాన్న, నా కాళ్ళు పట్టుకున్నాడు నాన్న, డబ్బులు ఇవ్వమన్నాడు నాన్న, నాకు కావాలి నాన్న డబ్బులు లక్ష రూపాయలు ఇప్పుడు. నానా వాడు నా బెస్ట్ ఫ్రెండ్ నాన్న, నా చిన్ననాటి స్నేహితుడు నాన్న, నా ప్రాణ స్నేహితుడు నాన్న. వాడు వాడు కష్టాల్లో ఉన్నాడు నాన్న. వాడు నన్ను అడిగితే నేను కాదనలేను నాన్న. నాన్న వాడికి ఎలా అయినా సరే లక్ష రూపాయలు ఇవ్వాలి నాన్న, ప్లీజ్ నాన్న.
ఏయ్ వాళ్ళెవరో కష్టపడి నీకెందుకురా? నేను పైసా కూడా ఇవ్వను. ఏ ఊరినే వస్తున్నాను అనుకున్నావు, డబ్బులు ఏమన్నా లక్ష రూపాయలు ఇవ్వటానికి వెళ్ళి తీసుకెళ్ళి.
నానా నువ్వు అట్ట అనబాక నానా. అనా నానా వాడికి ఇవ్వాలి నాన్న నేను ఎలా కూడా, ప్లీజ్ నానా. నానా నా మాట విను నాన్న, ప్లీజ్ నానా.
ఏ నానా ఎందుకు నీకు అంత బాధ, ఎందుకు నానా నీకు?
నానా నేను చెప్పేది విన్నానా. మన వెంకట్ పంట బ్రహ్మాండంగా పండింది నాన్న, బంగారంలాగా పండింది నాన్న. దాన్ని వాడు కాజేయాలని చూస్తున్నాడు నాన్న. పంచాయతీలో పెట్టి వాళ్ళని వాళ్ళ పంట లాక్కోవాలని చూస్తున్నాడు నాన్న టైగర్ సత్యం అన్న. నానా బస్తా ఐదు వందల రూపాయలకి వాళ్ళ దగ్గర నుంచి లాక్కోవాలని చెప్పేసి వాళ్ళ నోటికాడ కూడి తెద్దామని చూస్తున్నాడు నాన్న. బయట పదిహేను వందలు నాన్న బస్తా. నాన్న ఎలా అయినా సరే వాడు అప్పు తీర్చేసుకుంటే ఆ పంట అమ్మి మన మనకి ఇస్తాను నాన్న డబ్బులు అవి. నాన్న ప్లీజ్ నాన్న, నాన్న నీ కాలు పట్టుకుంటా నాన్న. నాన్న నువ్వు కాదనొద్దు నాన్న, నాన్న నువ్వు కాదనొద్దు నాన్న, ప్లీజ్ నాన్న.
రే నువ్వు అరిచి గీ పెట్టినా కూడా నేను పైసా కూడా ఇవ్వనురా. వాడే లక్ష రూపాయలు ఇవ్వలేడు, మనకెందుకు ఇస్తాడు రా? మనకెక్కడి నుంచి తెచ్చేస్తాడు రా? రే రే నేను స్నేహమతులు పడేసి నేను పిచ్చోడు చేస్తున్నారా? ఏంట్రా లక్ష అంటే ఏంటి, ఒక రూపాయి అనుకుంటున్నావా? ఏంటి ఆ పిచ్చిలో పడ్డావు, అంత పిచ్చిలో పడ్డావు ఏంటి?
నానా నానా నువ్వు మర్యాదగా నాకు డబ్బులు ఇస్తావా లేదా నేను పేక్ కోసం చచ్చిపోమంటావా?
రే రే వద్దురా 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 రే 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 వద్దురా, నా మాట ఏంట్రా?
నానా నానా నా ప్రాణ స్నేహితుడు నాన్న, వాడి బాధల్లో కష్టాల్లో ఉన్నాడు నాన్న.
రే నీకంటే ఎక్కువ కాదురా లక్ష రూపాయలు. రే ఆగు ఆగు, ఇస్తాను ఇస్తాను, కంగారు పడకు కంగారు పడకు, వద్దు. ఈ లక్ష రూపాయలు అంతే కదా, పో తెచ్చుకో, పో బీరువాలో ఉన్న లక్ష రూపాయలు తెచ్చుకోరా. ఒరే నీకంటే ఎక్కువ అంటారు నాకు డబ్బులు, పో తెచ్చుకో.
సరే సరే నాన్న. నానా చాలా thank you నాన్న, లవ్ you నాన్న.
అరే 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 నీకంటే ఎక్కువ కాదురా, వాడు మోసం చేస్తానేమోనని చెప్పి అన్నా కానీ నాకు లక్ష రూపాయలు నీకంటే ఎక్కువ అంటారా?
నానా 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 నన్ను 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 క్షమించు నాన్న.
తీసుకెళ్ళి ఏ అబ్బే భలేవాడిరా, మనకే మనకి క్షమాపణలు ఏంట్రా?
నానా
మనం మోసం చేస్తారని నీకు చెబుతున్నా కానీ ఓ నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి.
రే వెంకట్, రే నీ సమస్య తీరిపోయిందిరా, వస్తున్నారా? వెళ్ళొస్తానన్నా.
ఒక్క నిమిషం రా. రే ఆ వెంకట్ని తీసుకురా, నేనేస్తారా, నీ స్నేహ ధర్మాన్ని నేను నిలబెడతా. తీసుకురాపు,
సరేనా, తప్పకుండా తీసుకొస్తానా. వాడికి ఇప్పుడే ఫోన్ చేసి రమ్మని చెబుతానా.
తీసుకురా.
నానా వచ్చినాక వాడిని ఏం అనవు కదా?
ఏంట్రా? చీచీ భలేవాడిరా, నీ ఫ్రెండ్ నువ్వెట్ట గౌరవిస్తే నేను ఎట్ట గౌరవిస్తాను.
లవ్ you నానా. అట్లాగే నానా, అట్లాగే.
తీసుకురాపు.
హలో రే వెంకట్, ఎక్కడున్నావురా?
చెప్పరా. చెప్పు. ఇప్పుడే రా నాన్న బ్యాంక్కి వెళ్ళి అమ్మ మంగళసూత్రం తా తాకట్టు పెట్టేసి లక్ష రూపాయలు తీసుకొచ్చాడు. ఇంకా మిగతా వాటి కోసం ట్రై చేస్తున్నాం.
రే నువ్వేం కంగారు పడద్దు, నువ్వు ఉన్న పళంగా ఇప్పుడు వెంటనే మా ఇంటికి వచ్చేసి. అరే నాన్న నీకు డబ్బులు ఇస్తాన్నాడు రా.
అవునా? సరే సరే రా, ఇప్పుడే వస్తున్నా వస్తున్నా.
అవునరా, ఇప్పుడు వెంటనే వెంటనే వచ్చేసారా.
ఓకే వస్తున్నారా.
ఓకే ఓకే ఓకేరా.
ఓకే.
నానా వచ్చేస్తున్నాడు నాన్న, వాడు వస్తున్నాడు నాన్న.
వస్తున్నాడా?
ఇదిగో నాన్న నువ్వే ఇది దాన్ని.
రాండి ఇద్దరం.
నమస్తే అంకుల్.
రా వెంకట్.
అంకుల్
ఏంటి సంగతులు?
ఏం లేదు అంకుల్.
నీకోసం మా వాడు ఎంత పని చేశాడు తెలుసా?
ఏం చేశారు అంకుల్?
నీకోసం ప్రాణం తీసుకుంటా అని చెప్పి కత్తి పీక మీద పెట్టాడు. ప్రాణం తీసుకుంటా అని చెప్పి నన్ను నానా ఇది చేసేసాడు అనమాట. అంటే మీ స్నేహం ఎంత గట్టిదో చూడు. నీకోసం ప్రాణత్యాగం చేద్దామని చూశాడు.
అరే ఆ పని చేయడం ఏంట్రా, నేను జస్ట్ నేను డబ్బులు అడిగాను రా, అంకుల్ ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు నువ్వు?
రే అదేంట్రా, నువ్వు కష్టం ఉంటే అది నా కష్టం కాదారా, నువ్వు బాధల్లో ఉంటే నేను చూడగలుగుతానారా, నువ్వు నా ఫ్రెండ్ రా.
అవునరా, మరీ అంతలా చేయాలా?
రే నీకోసం ఏదైనా చేస్తాను రా.
రే మీ ఇద్దరి స్నేహం చాలా గొప్పగా ఉందిరా, చాలా బాగుంది. కానీ డబ్బు అనేది ఎన్ని బంధాలను విడదీస్తుందో తెలుసా? ఆ డబ్బు చాలా ప్రమాదకరమైంది, ప్రాణాలు తీస్తుంది, ఎంతోమంది బాగున్న వాళ్ళని బంధాలను విడదీస్తుంది, కొట్లాటకు తీసుకొస్తుంది, ప్రాణాలు తీస్తుంది. మరి మీరు జాగ్రత్తగా ఉండాలి కదంటారా. నీ స్నేహం మీ స్నేహం చాలా గొప్పది, నేను ఒప్పుకుంటా. మనుషుల్ని డబ్బు తోలుబొమ్మల్ని ఆడిస్తుందిరా. నేను మీకు డబ్బులు ఇస్తాను, కానీ మీ ఇద్దరి మధ్య స్నేహంలో ఎలాంటి భేదాలు రాకూడదు, అర్థమైందా? మీ డబ్బులు ఇస్తాను, ఏదన్నా వస్తే మీ నాన్న మేము చూసుకుంటాం, అంతేగాని మీ మధ్య స్నేహం చెడిపోకూడదు. అది ఏమంటారు అబ్బాయి?
సరే అంకుల్.
సరేనా?
మీ స్నేహితుడికి ఎవరా డబ్బులు?
సరే నాన్న, ఇదిగోరా తీసుకోరా.
కానీ నాకు ఒక మాట ఇవ్వాలి.
చెప్పు నాన్న.
మీరు జీవితాంతం ఈ డబ్బు గురించి గొడవ ఆడుకోవద్దు, చక్కగా స్నేహంగా ఉండాలి.
అట్లాగే నాన్న, నువ్వు చెప్పినట్టుగానే ఉంటావు నాన్న.
అది ఎందుకంటే డబ్బు గురించి మన స్నేహం విడిపోకూడదు. మీ ఏదన్నా వస్తే మీ నాన్న మేము చూసుకుంటాం. మీరు నాకు ఒక మాట ఇవ్వాలిరా.
తప్పకుండా నాన్న, చెప్పు నాన్న.
మీరు జీవితాన్ని విడిపోనని చెప్పి నాకు మాట ఇవ్వండి.
అట్లాగే నాన్న, ఇలాగే కలిసి ఉంటావు నాన్న.
జీవితాంతం ఇలాగే ఉంటాం ఇంకా.
స్నేహాన్ని మాత్రం చెడిపోకూడదురా డబ్బు గురించి.
అలా అలాగే నాన్న.
అంతేగా.
సరే
రే వెంకట్, పారా వెళ్దాం.
రారా.
సరే నాన్న.
సరే అంకుల్, వెళ్ళొస్తాం.
ఓకే.
Thanks రా, అసలు ఇలా చేస్తావు అనుకోలేదురా నువ్వు. అయినా ఇంత చేయాలా?
రే నువ్వు నా ఫ్రెండు రా, నీకోసం ఏదైనా చేస్తాను రా. నువ్వు హ్యాపీగా ఉండడమే నాకు కావాలరా మామ.
చాలా thanks రా.
నమస్కారం అయ్య గారు.
ఏం శ్రీనివాసు, డబ్బులు తెచ్చావా?
సార్ మీకు చెప్పినట్టే రెండు లక్షలు తీసుకొచ్చాను, మా నాన్నగారు ఇస్తారు. నాన్న ఇవ్వు నాన్న.
రేటు ఇవ్వండి.
సార్ ఇదిగో సార్, వడ్డీ డబ్బులతో సహా తీసుకొచ్చేసాను.
రే రుణపత్రం తెచ్చిస్తానుండు. ఇదిగో నువ్వు రాను, ఇదిగో నువ్వు రాసిన రుణపత్రం ఉంచేస్తున్నా. సరే పో. శ్రీనివాసు మిస్ అయ్యేవరా. డబ్బుతో మరలా అవసరం రాకపోతే నీకు అప్పుడు నీ సంగతి చెప్తారా.
అప్పు, పగ, అనారోగ్యం ఈ మూడూ లేకుండా పూరిగుడిసెలో ఉండేవాడే నిజమైన కోటీశ్వరుడు.
రూపాయి రూపాయి నువ్వేం చేస్తావు అని అడిగితే, హరిశ్చంద్రుని చేత అబద్ధమాడిస్తాను, భార్యాభర్తల మధ్యన చిచ్చు పెడతాను, తండ్రి బిడ్డలను విడదీస్తాను, అన్నదమ్ముల మధ్య వైరం పెంచుతాను, ఆఖరికి ప్రాణ స్నేహితులను కూడా విడగొడతాను అందట.